Hi, hello, welcome to our channel. Summer అనగానే గుర్తొచ్చేది మామిడికాయలు. మామిడికాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. మేమైతే ఈ సమ్మర్కి మామిడికాయ పచ్చడి పెట్టేశాం. మీరు కూడా పెట్టుకున్నారా? ఒకవేళ పెట్టుకోవడం రాని వాళ్ళు ఇలా నేను చెప్పే విధంగా కొలతలతో పెట్టుకోండి, చాలా కాలం నిల్వ ఉంటుంది. మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి పచ్చడి మామిడికాయలని అమ్ముతుంటారు, వాటిని తీసుకోవాలి. మేము అర డజన్ మామిడికాయలని తీసుకున్నాము. మామిడికాయలకు మందు అలాంటివి కొట్టింటారు కాబట్టి వాటిని నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు ఉంచి తర్వాత బాగా నీట్గా కడుక్కోవాలి. తర్వాత వాటిని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆరబెట్టాలి. తర్వాత పచ్చడికి ముక్కల్ని కొడతామనంగా ఒక క్లాత్ తీసుకొని ఆ ముక్కలకి తడి ఏం లేకుండా బాగా నీట్గా తుడుచుకోవాలి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ మామిడికాయని ఆ క్లాత్లో పెట్టుకోవాలి. ఒక చెక్క, ఒక కత్తి తీసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. మామిడికాయలని టెంకతో సహా కొట్టుకొని దాని లోపల ఉండే జీడిని తీసుకోవాలి. అలా టెంకతో కొట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి ముక్కలు మరీ పెద్దగా మరీ చిన్నగా లేకుండా మీడియం సైజులో కొట్టుకోవాలి. ఆ ముక్కలు కొట్టేటప్పుడు జీడి ఏమాత్రం లేకుండా బాగా తీసుకోవాలి. ఒకవేళ జీడి ఉంటే కనుక పచ్చడి తొందరగా పాడైపోతుంది. అలా కొట్టుకున్న ముక్కల్ని తర్వాత కత్తిపీట తీసుకొని మనకు తగ్గ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కలన్నిటినీ గంట గంటన్నర సేపు ఆరబెట్టుకోవాలి. ఆ ముక్కలు ఆరేలోపు మనం పచ్చడికి కావాల్సిన ఆవపిండి, మెంతిపిండిని రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆవాలు వేసుకొని మరీ ఎర్రగా కాకుండా కొంచెం పచ్చివాసన పోయి దోరగా వేపుకోవాలి. ఆవాల్ని పక్కకు తీసి అదే ప్యాన్లో మెంతుల్ని కూడా వేసి కొంచెం దోరగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. అవి కొంచెం చల్లారాక ఆవాల్ని సపరేటుగా, మెంతుల్ని సపరేటుగా పొడి చేసుకోవాలి. మామిడికాయ పచ్చడికి కల్లుప్పు వాడతారు. అలా కాకుండా సాల్ట్ వేస్తే కనుక పచ్చడి తొందరగా పాడైపోతుంది. కల్లుప్పు పచ్చడిలో అలాగే వేస్తే కలవదు కాబట్టి ఆ కల్లుప్పుని కూడా మిక్సీ పట్టుకోవాలి. కారం పొడి కూడా బయట ప్యాకెట్లలోది కాకుండా ఇంట్లో మనం మిరపకాయల్ని ఎండబెట్టి మిషన్ కాడించుకొచ్చిన కారం పొడి అయితే చాలా బాగుంటుంది. మేము అర డజన్ మామిడికాయలని తీసుకొని ఉంటే వాటిని ముక్కలు కోయగా మాకు 5 కేజీల ముక్కలు అయ్యాయి. 5 కేజీల ముక్కలకి ఎంత ఉప్పు ఎంత కారం వేయాలో ఇప్పుడు మనం చూద్దాం. 5 కేజీల ముక్కలకి ఒక గ్లాస్ ఆవపిండి, ఒక గ్లాసు మెంతిపిండి పోసుకోవాలి. ఆ గ్లాస్తోనే 2 గ్లాసులు ఉప్పు, 2 గ్లాసులు కారం పోసుకోవాలి. మేము తీసుకున్న గ్లాసు పావు లీటరు. పావు లీటర్ అనగా పావు కేజీ తీసుకోవాలి.
5 కేజీల ముక్కలకి పావు కేజీ ఆవపిండి, పావు కేజీ మెంతిపిండి తీసుకోవాలి. అలాగే అర కేజీ ఉప్పు, అర కేజీ కారం తీసుకోవాలి. అదే మీకు 2 కేజీలకి కొలతలు కావాలంటే ఆవపిండి, మెంతిపిండి ఒక గ్లాస్ తీసుకోవాలి. ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం తీసుకుంటే సరిపోతుంది. వాటన్నిటిని వేసి ముక్కలకి బాగా కలపాలి. ఆ పొడి అంతా ముక్కలకి బాగా పట్టే విధంగా కలపాలి. ఆ ముక్కలన్నీ బాగా కలిసాక 1 కేజీ ఆయిల్ వేసుకోవాలి. శనక్కాయల నూనె అయితే కాంచి చల్లారినాక వేసుకోవాలి. కాలేటప్పుడే వేసుకుంటే ముక్కలు మెత్తబడతాయి. ఇలా ప్యాకెట్ ఆయిల్ అయితే కాంచకుండా మామూలు ప్యాకెట్ పచ్చిది అలాగే పోసుకున్నా సరిపోతుంది. ఒక సైడు ముక్కల్ని కలుపుతూ ఆయిల్ పోసుకోవాలి. ఒకేసారి ఆయిల్ వేస్తే ఆ ముక్కలకి పట్టదు, అక్కడే ఉంటుంది. ఆయిల్ వేసాక బాగా కలపాలి. 5 కేజీల ముక్కలకి 1 కేజీ ఆయిల్ ప్యాకెట్ అయితే సరిపోతుంది. మనకు వీడియోలో ఆయిల్ సరిపోనట్టే కనిపిస్తుంది, కానీ మరుసటి రోజుకి ఆయిల్ అంతా పైకి తేలి బాగా ఉంటుంది. తర్వాత తెల్లగడ్డల్ని పొట్టు తీసి వాటిలో కలుపుకోవాలి. ఆ ముక్కలన్నిటిని బాగా కలిపాక మూత మూసి పక్కన పెట్టుకోవాలి. దాన్ని కదిలియద్దు. మరుసటి రోజు తీస్తే మూత ఇలా నూనె అంతా పైకి తేలి బాగా ఉంటుంది. ఇలా నూనె పైకి తేలాక ఆ పచ్చడిని వేరే డబ్బాలలో వేసి పెట్టుకోవాలి. జాడీలలో అయితే ఇంకా బాగుంటుంది, కానీ ఇప్పుడు జాడీలు లేక డబ్బాలలో వేసి పెట్టుకుంటున్నారు. స్టీల్ వాటిలలో అయితే అసలు పెట్టుకోవద్దు, చెడిపోతుంది తొందరగా. అలా పచ్చడినంతా తీసాక అదే గిన్నెలో వేడి వేడి అన్నం కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ భలే ఉంటుంది. ఈ సమ్మర్లో మీరు మామిడికాయ పచ్చడి పెట్టుకున్నారో లేదో కింద కామెంట్ చేయండి. పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా ఇలా నేను చెప్పే విధంగా కొలతలతో పెట్టుకోండి, చాలా కాలం నిల్వ ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.